హాయ్ హలో అండి, బాగున్నారా అందరూ? ఇవన్నీ అయితే మా చెట్టు పూలండి. ప్రతిరోజు కూడా అన్ని పూలు అవుతాయి. నేనైతే ప్రతిరోజు కూడా పూలదండ కడతాను. ఏ రోజు ఏ దేవుడైతే ఆ దేవుడికైతే పూలమాల వేస్తామండి. నేను తక్కువగా కడతాను, మా ఆయన గారు ఎక్కువ కడతారు. ఎందుకంటే పొద్దున్నే మాకు పనులు ఉంటాయి కదండి, అందువల్ల ఆయన ఖాళీగా ఉంటారు, ఆయనే కట్టేస్తారు. చూడండి, ఈ మాల చాలా బాగుంటుంది కట్టడానికి. దండ కూడా చాలా నీట్గా అందంగా కనబడుతుంది. మనం చామంతి పూల దండ అది కొనుక్కొని తెచ్చుకుంటాం చూడండి, దానికన్నా చాలా బాగుంటుంది. మనము ఇలా రెండు వేళ్ళతో చేతిమాల కడతాం చూడండి, సేమ్ అదే. కానీ ఈ పువ్వులైతే అలా కట్టలేం కదండి. అందుకే మా ఆయన గారు ఏం చేశారంటే ఒక చెక్క తీసుకొచ్చి దానికి ఆ చివర ఒక మేకు, ఈ చివర ఒక మేకు వేస్తారు. మనం దానికి ఏం చేయాలంటే దారం ఉంటుంది చూడండి, దారాన్ని ఇలా కట్టాలి, రౌండ్గా కట్టుకోవాలన్నమాట. రౌండ్గా కట్టుకొని టైట్ చేసుకోవాలి. టైట్గా కట్టేసి అప్పుడు మనం ఇప్పుడు చేతి మాలలు ఎలా కడతామో సేమ్ అలాగే కట్టి ఇలా ముడేసేస్తే సరిపోతుంది. మాల అయితే చాలా నీట్గా అందంగా ఉంటుందండి. మేమైతే ఫోన్లో వాట్సాప్ స్టేటస్లో పెడతాము, ఎంతమంది అడుగుతారో ఎలా కడుతున్నారు అసలు ఈ పువ్వులు మీరు అని చెప్పి. మా చెట్లకైతే పువ్వులు అలా ఉండిపోతున్నాయి, మీ మాల చూసినప్పుడల్లా మాకు కట్టాలనిపిస్తుంది, చెప్పండి ప్లీజ్ అని. నేను అందుకే వీడియో తీసి పెట్టానండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇంకా అయితే క్లియర్గా రాలేదు, ఆ రోజు ఫోను కొద్దిగా బాగాలేదు, అందువల్ల నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీసి చేస్తాను చూడండి. చాలా సింపుల్ ఈ మాల కట్టడం. చూడండి, వెంకన్న స్వామికి వేసాము, శివపార్వతులకు కూడా వేసాము.